నమస్కారం మిత్రులారా, ఈరోజు సండే ఆదివారం. మీరు మార్కెట్కి వెళ్ళి ఏం తెచ్చుకున్నారో ఏమోలే కానీ నేను చేపల్లో రారాజు అయిన వంజరం వంజరం తెప్పించాను. అది చాలా రోజుల నుండి తినాలనిపిస్తుంది. మిత్రులు, మనకు తెలిసిన మిత్రులతో బందరు నుండి ఇవాళ తెల్లారుజామున ఒక రెండు చేపలు తెప్పించాను. వంజరం ఫ్రెష్, రాత్రే బోటు దిగిందంట. ఆ బోట్లో నుండి వేసి దాంట్లో ఐస్ వేసి బస్సులో ఇచ్చి పంపించారు. అది నేను ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది. చేసుకొని తీసుకుని వెళ్ళి మార్కెట్లో అది శుభ్రం చేసి కడగడానికి మార్కెట్ మా ఇళ్ళ దగ్గరే, మార్కెట్ అంటే మా ఇళ్ళ దగ్గరే ఈ ఈ చేపలు వాళ్ళు కోసే అమ్మే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేపించడం జరిగింది. మిత్రులారా, ఈ ఈ చేప తింటే ఎంత ఉపయోగమో మీకు తెలుసా? మనం అంతా వెళ్ళి ఈ చెరువు చేపలు అవి తింటుంటాము, కానీ సముద్రపు చేప అవి ఎక్కువగా ఫ్రై ఫ్రై చేసుకొని తింటే అది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మరియు ఈ చేపలు మొత్తం ఎక్స్పోర్ట్, ఎక్కువగా ఎక్స్పోర్ట్ మనకు ఎందుకు దొరకవు అంటే ఎక్కువగా ఎక్స్పోర్ట్ దీని దీంతో వేరే దేశాలకు పంపి వేరే దేశాల వాళ్ళు దీనికి చాలా విధాలుగా ఉపయోగిస్తారు. కొన్ని మెడిసిన్లో వెళ్ళిద్ది, కొన్ని చేపలు మెడిసిన్లో వెళ్తాయి. అవి చాలా పెద్ద పెద్ద చేపలు. కొన్ని చేపలు అయితే ఇలా మార్కెట్లో వస్తాయి. ఇవి కూడా మనం కావాలి, మనం తినాలి అనుకుంటే ఇలా మనకి తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మనం తెప్పించుకొని చక్కగా ఇలాగా చేపించుకొని ఫ్రైగా లేకపోతే ఇగురు కానీ, దీనికి వండే పద్ధతి కూడా వేరుగా ఉండిద్ది. అలా వండితేనే ఇది తినగలుగుతాము. పులుసు వండుకోవచ్చు, ఇగురు వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి కూడా ఉంది దానికి. మీ మీ దగ్గర టెక్నిక్ ఉంటే దీన్ని కోసి బాగా ఉప్పులో పెట్టి ఉప్పు చేప కూడా లాగా కూడా తయారు చేయవచ్చు. దీని గురించే మీకు ఈ వీడియో పెట్టడం జరిగింది మిత్రులారా.